బాను రైట్ అండి. వేదిక మీద ఉన్న నాయకులకి, అధ్యక్షులకి, అలానే ఈరోజు తెలంగాణ మొత్తంగా మొదటిసారి పదహారు సబ్ యూనిట్ల నుంచి కూడా ఈరోజు మొదటిసారి హైదరాబాద్ వచ్చారు. ఇది మన తెలంగాణ పుట్టిన తర్వాత మొదటిసారి టిఎంఎస్ఆర్ పదహారు యూనిట్ రావడం ఫస్ట్ టైం. ఫస్ట్ టైం హైదరాబాద్ లో ఇంతమంది ఒకటేసారి తెలంగాణ మెంబర్లు రావడం ఇది కూడా మొదటిసారి. మన సంఖ్య ఎప్పుడు రెండు వందల యాభై దాటలే, ఈ రోజు ఎనిమిది వందల మంది దాటిపోయినాం మనం మెంబర్షిప్ ఇవాళ. So hats off to all the all the comrades ఎవరైతే ఈ ప్రోగ్రామ్ కోసం ప్లానింగ్ చాలా కష్టపడ్డారు. చాలా యూనిట్స్, ప్రతి యూనిట్ లో కూడా రోజువారీ ఫోన్లు, పొద్దున్న లేచిన తర్వాత ఫోన్లు, వెయిటింగ్ టైము అన్ని చేసుకొని కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చారు. రాని వాళ్ళు మిస్ అయిపోయారు, వాళ్ళే బాధపడాలి, మనం బాధపడాల్సిన అవసరం లేదు, అవునా కదా? మనం వచ్చాము, we are lucky. So it is one of the greatest program ఈ రోజు Telangana medical and sales reps union plan చేసింది. అండ్ ఇంకొక అప్రిసియేషన్ ఏంటంటే ఇది హైయెస్ట్ ఇన్ ఆల్ ఇండియా. ఈ అటెండెన్స్ ఎక్కడా లేదు, ఈవెన్ బెంగాల్లో కూడా రాలేదు ఇంత attendance. So we greet every member of T M S R U who made this a grand success of this labour కోడ్లు, నాలుగు కోడ్లు అరే లుచ్చాగా తీసేరా అన్న వాయిస్ మనం ఇచ్చాం ఈరోజు. అది మనం ఇచ్చిన కోడ్. ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాలి, నాలుగు లేబర్ కోడ్లలో మన సేల్స్ మన ఎంప్లాయీస్ యాక్ట్ పోతున్నది. మన దగ్గర మన కొంతమంది కామ్రేడ్లు ఉన్నారు, కష్టపడి ఎనిమిది ఎంపీలను గెలిపించారు బీజేపీ. మన ఉన్నారా లేదా? ఉన్నారు. ఈరోజు వాళ్ళు అడగాలి, అలా చెప్పాలి, అరే నాయన నిన్ను ఇంత కష్టపడి నిన్ను ఎంపీ చేస్తే మా యూనియన్ వాళ్ళు నీకు ఓటు వేయొద్దన్నారు, అయినా నీకు ఓటు వేసినాం, నువ్వేం చేస్తావురా నాయన, మా కడుపులు కొడతావా అంటే నీ సీటు గద్దె బాగుంటే మేము పాగలగల అయిపోయినా. మన నిజామాబాద్ మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నది, గెలిపించినాక ఫుల్ ఖుషి అయిండు, గెలిచినాక పోతే అరే అట్లనా, అరే అట్లా ఊరా, అది మా కాడికి వస్తే ఏమవుతుంది అంటే ఎవరి కాడికి పోవాలి మనం? అంటే గెలిపేటప్పుడు ఏమో నీకు అన్ని కావాలి, గెలిచిన తర్వాత మేము పనికి రామా? ఈరోజు సేల్స్ ప్రమోట్ ఎంప్లాయీస్ యాక్ట్ తీసేస్తావు నువ్వు, మా ఓట్లతో గెలిచి లోక్సభలో పోయి మాకు వ్యతిరేకంగా నువ్వు ఓటేస్తే నువ్వు ఉట్టి కూర్చోవాలా? ఈరోజు అలాగా విషయం చెప్పాలి మనం. టిఎంఎస్ఆర్ ఎఫ్ఎంఆర్ ఏం చిన్న ఆర్గనైజేషన్ కాదు, ఉట్టి టైం పాస్ పోతూ పోతూ అరే నాయన ఈయన ఓటేరా ఈయన ఓటేరా అని చెప్పాం మనం. కొంతమంది కామెంట్లు చెప్పారు, అన్న అట్లే చెప్తారన్న మీరు బీజేపీకి ఓటేయదు అని చెప్పొద్దా? చెప్తాం, బరాబర్ చెప్తాం. ఎందుకంటే వాడికి ఓటు చేస్తారో బతుకులు ఉండవు.
కొంతమంది అంటారు రాజకీయాలు మనకెందుకు, రాజకీయాలు మనకు ఉండాల్సిందే, మనకు లేకపోతే రాజకీయం ఇంకెవరు కావాలి? మనకే రాజకీయం కావాలి, మనకు రాజకీయాలు అవసరం లేదు. ఎవడన్నా చెప్తాడా మెడికల్ రిప్రజెంటేటివ్? మనకు కావాలి, ఎందుకంటే మన చట్టాలు పోతున్నాయి. ఈరోజు జీవంటిగా చెప్పింది మనకు, ఈ రోజు కోడ్లు మార్చాలంటే పార్లమెంట్ అవసరం లేదు. ఇంకా ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం ఇష్టం వచ్చి దున్నుకోవచ్చు అంట. అంటే మనం ఏం కావాలి మన బతుకులు? ఎవడన్నా రాష్ట్రం వాడు కార్మికుడు పనిచేస్తాడా? ప్రతి ఒక్క ప్రభుత్వం మనకు వ్యతిరేకమే. ఆడు కాంగ్రెస్ వాడా, బీజేపీ వాడా, కే బీఆర్ఎస్ ఎవరన్నా, టీడీపీ ఎవరన్నా తీసుకో, వీళ్ళందరూ మన వ్యతిరేకంగా పనిచేస్తారు. ఎందుకంటే వీళ్ళకు కోట్లు కోట్ల రూపాయలు వాళ్ళకు వస్తూ ఉంటాయి. ఈరోజు మోడీ ప్రభుత్వానికి కరప్షన్ లేదంటున్నారు, నమ్ముతారా ఎవరన్నా మన దేశంలో? పోనీ మన మెడికల్ వాళ్ళు నమ్ముతారా? టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు పదకొండు సంవత్సరాల ఫార్మా కంపెనీలు ఎంత కరప్షన్ ఉన్నాయి మీకు తెలుసా లేదా? ఎవరైనా ఉన్నారా కరప్షన్ లేదు ఒక ఫార్మా కంపెనీ? ఎన్ని కోట్లు డైరెక్ట్ గా ఇచ్చారు బీజేపీ ప్రభుత్వానికి, కరప్షన్ లేకుండా ఉందా? ఈరోజు హైయెస్ట్ బ్యాంకుల అకౌంట్ ఎవరికి ఉందా అంటే బీజేపీకే ఉన్నది. ఎవరు ఇచ్చారు పైసలు? మనలాంటి వాళ్ళని నాశనం చేస్తే వానికి ఓట్లు ఇస్తే వారికి పోయి గెలిపించుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మనము నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒక వార్నింగ్ ఇస్తున్నాం, అరే నువ్వు ఎస్పీ యాక్ట్ మళ్ళీ పునరుద్ధరించాలి, వర్కింగ్ రూల్స్ ఫ్రేమ్ చేయాలి, మెడికల్ రిప్రజెంటేటివ్ ఏం పని చేయాలో డిసైడ్ చేయాలి. నువ్వు ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క కథ చెప్తున్నాడు మనకు. ఒకడు పది కాల్ చేయమంటాడు, పన్నెండు కాల్ చేయమంటాడు, పదహారు కాల్ చేయమంటాడు, ఒకడు వీడియోలు అప్లోడ్ చేయమంటాడు, ఒకడు ఫోటోలు తీసుకోమంటాడు. కెమెరా ముందు మనం నిలబడే ఉండాలి. మనం మనకు ఫోటోగ్రాఫర్ ఉంటాడా మన వెనకాల ఫోటోలు తీయడానికి? కంప్యూటర్ ఇచ్చింది ఎవడన్నా ఫోటోగ్రాఫర్ని మీ వెనకాల? ఏ ఎక్కడ తీయాలి ఫోటోలు మీకు? మీ వీడియో ఎవరు డీటెయిలింగ్ ఎవరు చేయాలి? మీ రికార్డింగ్ నీ భార్య చేయాలా? నీ భార్యకు పైసలు ఇస్తున్నావు అన్నాడు. నీ కొడుకు చేయాలనా? నీ కొడుకు నవ్వుతూనే ఉంటాడు నువ్వు డీటెయిలింగ్ చేస్తే. వాడు వీడియో తీస్తాడా? వణుకుతూనే ఉంటాడు, అదే అన్న ఇట్లా మాట్లాడుతున్నాడు ఏమన్నా నానా అని. ఎవరు చేయాలి వీడియో డీటెయిలింగ్? అయినా మన వాళ్ళు చేస్తారు పర్ఫెక్ట్ గా. టైకి వేసుకొని టిప్ టాప్ ల కిందే ఉంటో వేరే విషయం, కానీ పైన మాత్రం టాప్ డీటెయిలింగ్ మాస్టర్లు అయిపోతున్నారు. ఏం చేయని ఆయన? ఈ డీటెయిలింగ్ ఎవడన్నా డాక్టర్ వింటాడా? ఎక్కడైనా వినడా? మన వైస్ ప్రెసిడెంట్ వస్తాడు, ఆయన అయ్యి వస్తాడు, ఎవడన్నా ఆ డీటెయిలింగ్ చేసి విన్నాడా? మరి మనకెందుకు రా డీటెయిలింగ్ ఫోటోలు ఏం ఇస్తున్నావు నువ్వు? మళ్ళీ ఏ అంట అట్లా ఏ చెక్ చేస్తారంట. ఇప్పుడు మేనేజర్ చెక్ చేసే అవసరం లేదు, నువ్వు డీటెయిలింగ్ బాగా చేస్తున్నావు లేదో ఆ ఏ చెప్తున్నా అంట, నువ్వు కరెక్ట్ రాంగ్ అని చెప్పి. అమ్మ వాడెవడరా మనకు చెప్పేది? ఫీల్డ్లో పనిచేసేది నేను, డాక్టర్తో మాట్లాడేది నేను, చేయాల్సింది నేను. అమ్మ వాడెవడో ఏయో చెప్పి నీ డీటెయిలింగ్ బాగాలేదంట, నువ్వు అది చెప్పలేదంట, ఈ పేరు చెప్పలేదు, ఇవన్నీ మనకేం అవసరమా? పోనరా నాయన, మేము డీటెయిలింగ్ చేస్తాం, నువ్వు టార్గెట్ అడగక రాబాయి, ఒప్పుకుంటారా?
అమ్మమ్మమ్మమ్మ సంబంధం లేదురా నాయన, ముప్పై తారీఖు వచ్చాడు మళ్ళీ ఫిగర్, మళ్ళీ ఫిగర్ కానీ ఏ ఎందుకురా నాయన నీకు, ఈ డీటెయిలింగ్ ఎందుకు, ఈ ఫోటోలు ఎందుకు, ఈ ప్రిస్క్రిప్షన్లు ఎందుకు, ఇవన్నీ ఎందుకురా నాయన, ఫైనల్ ఫిగరే కావాలంటున్నాడు. కాబట్టి ఈరోజు యాజమాన్యాలు మరీ బరి తెగించిపోతున్నాయి. ఈ లేబర్ కోడ్ వచ్చి ఇంకా బరి తెగించిపోయినాయి. ఈ లేబర్ కోడ్ రాకముందే టారెంట్ రెడ్డి ల్యాబ్స్ కూడా ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాడు, మెడికల్ రిప్రజెంటేటివ్ లీవ్లు ఇవ్వద్దని చెప్పి. ఆల్రెడీ లేబర్ కోడ్ లో కూడా ఉంది కదా లీవ్లు ఉండొద్దని. మన లీవులు మొత్తం కూలగొట్టేసింది ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చేసి మనకు లీవులే లేకుండా చేస్తున్నాడు. ఈ రోజు కొన్ని కంపెనీలు చెప్తూ డిక్లేర్ చేస్తాయి, టీఎంఎస్ఆర్ కార్యక్రమం చేస్తున్న ఆయన మీరు లీవ్ పెట్టుకుంటారు ఆయన, అవసరమే లేదని చెప్పేసి. ఎంత ఎంత గొప్పతనం అది, మామూలు మాట కాదు కదా. యాజమాన్యాలే చెప్తున్నాయి, అరే నాయన నువ్వు చుట్టి తీసుకొని పోరా నాయన అని. కానీ కొన్ని కంపెనీలు ఏదో కంపెనీలు ఉన్నాయి, అట్టెట లీవ్ తీసుకుంటారా నాయన, నేను క్యాన్సిల్ చేయాలి, నువ్వు క్యాన్సిల్ చేసుకో పోరా, నీ అమ్మ నీ జీవితం నాకేంద్రా నాయన, నువ్వు క్యాన్సిల్ చేసుకుంటావా పెట్టుకుంటావా నీ ఇష్టం, కానీ నేను హైదరాబాద్ పోతా ధర్నాకు పోతా అనే దీంతో మనం ఈరోజు వచ్చినాం. రేపు కూడా కార్యక్రమం బ్రహ్మాండంగా చేయాలి మనం అందరం. రేపు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రోజు కన్నా డబుల్ సంఖ్య ఉండాలి, జిల్లాలోనే ఉంటాం కాబట్టి ప్రతి ఒక్క కాంప్లైంట్ ఎవరు కూడా పని చేయకుండా ఆ రోజు ధర్నాలు ఉండాలి. మనం ఏం పోయి ప్రచారం చేసే అవసరం లేదు, పికెటింగ్ చేసే అవసరం లేదు, ప్రచారం చేయాలంతే. బాబు ప్రతి ఒక్కరు రేపు ధర్నాల లేబర్ డిపార్ట్మెంట్లో ఉండాలని చెప్పేసి అదే ప్రచారం అది. నువ్వు అని పోయి బలవంతంగా పట్టుకునే లేదు, లాగేది లేదు, ఏం లేదు, శ్రమే కాదు. స్వచ్ఛందంగా ప్రతి ఒక్క మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్ ఈ ఈ క్యాజువల్ లీవ్ లో ఈ ప్రొటెస్ట్ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయాలని మనం ఇచ్చే డిమాండ్. సో దాని ప్రకారంగా మనం పనిచేయాలి. ఎందుకంటే ఈరోజు మనం సొంతంగా మనకు జరిగే అన్యాయాన్ని మనము చెప్పుకోలేకపోతే ఎవరు చెప్పుకోలేదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఎక్స్పీరియన్స్ చూస్తున్నాం, మన ఓన్ మన ఎస్పీ అంటే మనం చూస్తున్నాం దాన్ని ఏ రకంగా ఈరోజు తీసి పడేశారని చెప్పేసి. కాబట్టి దీని మీద మనం జాగ్రత్తగా ఉండాలి. రానున్న కాలంలో ఇంకా పోరాటాలు చేస్తాం మనం. ఈ అన్ని పోరాటాల్లో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎఫ్ఎంఆర్ఏ జనరల్ కౌన్సిల్ మీటింగ్ ఫిబ్రవరి భువనేశ్వర్లో జరుగుతుంది. అక్కడ కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటారు. దాని ముందు జనవరి ఫిబ్రవరిలో ఆల్ ట్రేడ్ యూనియన్స్ సమ్మెలో పోయే ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ నోటిఫికేషన్ చేసింది, రూల్స్ ఫ్రేమ్ చేయాలి. ఇది ఏప్రిల్ ఫస్ట్ నుంచి వస్తాయి లేబర్ కోడ్లు, ఇప్పటికైతే రావు, ఇంకా రాలే. ఏప్రిల్ ఫస్ట్ నుంచి రూల్స్ ఫ్రేమ్ చేసినాక అందరికీ కూడా ఇంప్లిమెంటేషన్ వస్తుంది. ఆ ఇంప్లిమెంటేషన్ లో చాలా కంపెనీలు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తీసుకోవడానికి ప్రయత్నం ఆల్రెడీ స్టార్ట్ చేసిన ఐదు కంపెనీలు వచ్చేసిన fixed term employment. April first తరువాత చాలా కంపెనీలు ఇంకా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. దీన్ని మనము కొట్టాలి. అయితే కొంతమంది కామెడీ అనుకుంటుంటారు, ఊహాలో ఉంటారు, అన్నా ఫిక్స్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ మనకేందన్నా, మనమైతే ఎంప్లాయీ పర్మనెంట్ కదా అని. ఎస్, నువ్వు పర్మనెంట్ ఎంప్లాయీ ఈ రోజు ఏప్రిల్ ఫస్ట్ మా థర్టీ ఫస్ట్ వరకు. కానీ ఏప్రిల్ ఫస్ట్ రోజు నేను పిలుస్తాడు, హెడ్ ఆఫీస్ పిలుస్తాడు, రారా అంటాడు. అరే నాయనా నీకు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఇస్తా. ఏ నాకు వద్దు సార్, నాకు పర్మనెంట్ ఉద్యోగం. అరే పిచ్చోడా, నీకు ఆరు లక్షలు వస్తుందిరా, నీ ఫిక్స్డ్ టర్మ్ అయితే తొమ్మిది లక్షలు ఇస్తా, రావా? అవ్వా సార్, అరే అరే ఇంత మంచి పని చెప్పావు సార్, ఇప్పుడే తీసుకో రిజిగ్నేషన్ నాకు ఇచ్చే ఫిక్స్డ్ అనవా?
అనేటోళ్ళు లేడా? ఉన్నాడా ఇప్పుడు కూడా? మెడికల్ రిప్రజెంటేటివ్ గా హక్కులు ఉన్న తర్వాత కూడా ఆఫీసర్ కేటగిరీ ఆఫర్ ఇస్తే లక్ష రూపాయలు పెంచ సంతకాలు పెట్టి పై పారిపోయిన మెడికల్ ఉన్నారు కదా. మరి ఇప్పుడు ఆ రెండు లక్షలు ఎక్కువ ఇస్తా అంటే ఇయ్యరా పోడా? కాబట్టి మీరు అనుకోవద్దు ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ మనకు కూడా రా వస్తుంది. రానున్న కాలంలో నీకు రాకపోయినా కొత్త అపాయింట్మెంట్ రాదు, ఓన్లీ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంటే వస్తుంది. వచ్చిన తర్వాత ఏమవుతుంది, నీకు నీ పరిస్థితి ఉండదు. వాళ్ళు మెజారిటీ ఉంటారు, ఇప్పుడు మీరు మైనారిటీ. ఇప్పుడు ఎట్లున్నారు? ఆఫీసర్ కేటగిరీ మెజారిటీ ఉన్నారు, మెడికల్ రిప్రజెంటేటివ్ మైనారిటీ ఉన్నారు కొన్ని కంపెనీల. రానున్న కాలంలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీలు ఎక్కువ ఉంటారు, పర్మనెంట్ ఎంప్లాయీ తగ్గిపోతారు. అంటే నువ్వు కౌన్సిల్గా పోరాటం చేయలేవు, యాజమాన్యాన్ని ఎదిరించలేవు, వాడు చెప్పినవన్నీ కూడా యాక్సెప్ట్ చేయాలి. ఇంకా రానుక చాలా దుర్భరం అయిపోతుంది. కాబట్టి మనం ఈ పోరాటాన్ని దగ్గరుండి మన అందరి మెడికల్ రిప్రజెంటేటివ్ ఎవరైతే రాలేదో వాళ్ళకి చెప్పాలి, అరే బుద్ధి లేని ఆడారే, నీ కడుపు కొట్టినా నీకు ఇంకా బుద్ధి రాకపోతే ఇంకెప్పుడు బుద్ధి వస్తారా అని మనం చెప్పాల్సిన అవసరం మనకున్నది. మన ఐదు వేల మంది మెంబర్లు ఉన్నాం, ఈరోజు వెయ్యి మంది దాకా వచ్చినాం, మిగతా నాలుగు వేల రాలేదు. వాళ్ళకు ఇష్టం మనం మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలానే ఈరోజు ఒక మంచి అప్రిసియేషన్, ఒక కంపెనీ వాళ్ళు బాగా మన కాంపెనీ బాగా పనిచేశారు. We congratulate all the Torrent field workers, very good strength. ఇప్పటిదాకా వాళ్ళ సంతకాలు ఒక్క కంపెనీ వంద మంది చేశారు, అంటే వంద మంది ఈరోజు టారెంట్ ఫీల్డ్ వర్క్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ it's great achievement ఒక సింగిల్ కంపెనీ. సో అట్లా అన్ని కంపెనీ మొబిలైజ్ చేసి ఉంటే ఈ రోజు మనం మూడు వేల మంది వచ్చేటోళ్ళం. సో ఆ ప్రయత్నం చేయాలి రానున్న కాలంలో. మరి ఏ పోరాటాలు చేసినా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మంచి ఇష్యూస్ ఉన్నాయి, మనం పోరాటం చేయాలి, యాజమాన్యాన్ని తిప్పి కొట్టాలి. ఈరోజు we are also very happy that pharma అసోసియేషన్లు కూడా మన ఎఫ్ఎంఆర్ఐ పిలిచి మాట్లాడుతూ ఉన్నాయి. కారణం ఏంటి? సుప్రీంకోర్టులో కేసు ఉన్నది. మనం ఏదైతే అన్ఎథికల్ ప్రాక్టీసెస్ ఏదైతే మార్కెటింగ్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో యాజమాన్యాలు, వారికి వ్యతిరేకంగా మనం వేసిన కేసు ఉన్నది. అయితే ఆ కేసులో జనరిక్ మ్యాండేట్ చేయాలని చెప్పి ప్రయత్నము వేరే అసోసియేషన్లు ప్రయత్నం చేస్తున్నాయి. అందుకే యాజమాన్యాన్ని భయపడిపోయి ఉంది, అరే నాయన జనరిక్ వచ్చేస్తే మన ఫార్మా కంపెనీలు ఏమైపోవాలి. కాబట్టి వాళ్ళు ఎఫ్ఎంఆర్ఐ పిలుస్తారు, మీరు రండి మనం కూర్చొని మాట్లాడదాం, మేము మీరు కలిసి పనిచేద్దామని. ఈ రోజు మొదటిసారి ఫార్మా యాజమాన్యం మన ఎఫ్ఎంఆర్ఐతో కూడా మాట్లాడుతా ఉన్నది. సో ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ మనకు. ఎందుకంటే ఎఫ్ఎంఆర్ వాళ్ళు క్లియర్ చెప్పారు, మొన్న డిసెంబర్లో మీటింగ్ జరిగింది, వాళ్ళు చెప్పారు ఇన్ని రోజులు మేము ఎఫ్ఎంఆర్.